Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? మరి ఉదయకాలం ప్రభు సముఖంలో ప్రార్థనలో గడిపారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. మరి అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థనలు ఏకీభవించండి. నిశ్చయంగా దేవుడు చేయుచున్న ప్రతి వాగ్దానాన్ని మనందరి జీవితాల్లోనూ నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మన కోసం సిద్ధపరిచినటువంటి ఆ వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 32వ అధ్యాయం 3వ వచనము. చూచువారి కన్నులు మందముగా ఉండవు, వినువారి చెవులు ఆలకించును, చంచలుల మనస్సు జ్ఞానము గ్రహించును, నత్తివారి నాలుక స్పష్టముగా మాట్లాడును. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మరి ఈ ఉదయకాలము శ్రేష్టమైనటువంటి రీతిలో దేవుడు చూచువారి కన్నులు ఇక మందముగా ఉండవనియు, వినువారి చెవులు ఆలకించుననియు, అంతేకాక చంచలుల యొక్క మనస్సు జ్ఞానాన్ని గ్రహించును అనియు, నత్తివారి యొక్క నాలుకలు స్పష్టముగా మాట్లాడునని మరి యెషయా గ్రంథం 32వ అధ్యాయం 3, 4 వచనముల ద్వారా ప్రభు మనతో వాగ్దానం చేస్తూ ఉన్నారు. మన జీవితంలో ఇక చూచువారి కన్నులు మందముగా ఉండవని, ఆత్మీయ విషయములను గ్రహించలేని ఆ ఆత్మ సంబంధమైన మందత్వముతో, గ్రుడ్డితనముతో, అంధత్వంతో నిండిపోయిన కన్నులు ఇక తెరవబడతాయని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. వింటున్నటువంటి మన చెవులు ఇంకా అవి తెరవబడతాయి. దేవుని మాటలను, ఆత్మ సంబంధమైన సంగతులను మరి అవి ఆలకిస్తాయి, గ్రహిస్తాయి అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అంతేకాక నత్తివారి నాలుకలట చక్కగా స్పష్టంగా ఇక మాట్లాడబడబోతున్నాయి. అంతేకాక చంచలుల యొక్క హృదయం, ఒక దాని మీద స్థిరంగా ఉండలేని వారు, ఒక విశ్వాసంలో కొనసాగలేని వారు, చంచలత్వం అటు ఇటు తిరిగిపోయేటటువంటి స్వభావంతో ఉన్నవారు ఇక స్థిరపరచబడిన వారే జ్ఞానాన్ని గ్రహించే కృప వారు పొందుకోబోతున్నారు. వారి యొక్క మనస్సు జ్ఞానాన్ని గ్రహింపబడబోతుందని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అనేకమైన పోరాటాలు, వ్యతిరేకతలు, అణచివేతలు, ఉపద్రవాలు మరి సంభవిస్తూ ఉన్నటువంటి ఈ దినాల్లో దేవుని యొక్క కార్యము ఇక మన మధ్యలో జరగబోతుంది. దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఒకవేళ దేవుని వైపు చూడని వారు ఉంటున్నారేమో, ఒకవేళ మందత్వంతో నిండిపోయిన పరిస్థితులేమో, నిజ దేవుని యొక్క విశ్వసనీయతను, నిజ దేవుని యొక్క సర్వసత్యాన్ని గ్రహించలేని స్థితిగతుల మధ్యలో ఉంటూ ఉన్నామేమో. దేవుడు అంటున్నాడు, ఇక చూచే వారి కన్నులు మందంగా ఉండవు, స్పష్టంగా వారిక చూడబోతున్నారు. అంతేకాక వింటున్న వారి చెవులు మంచితనాన్ని లేదా నిజాన్ని లేదా వాస్తవాన్ని ఇక వారు ఆలకించబోతున్నారని ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి అనారోగ్యం, బలహీనతలు, ఒకవేళ ప్రతి విధమైన సమస్యలు, చంచలత్వం, స్థిరంగా దేవుని మీద మనస్సు నుంచి ప్రార్థనలో ప్రభు మీద ఆధారపడలేని స్థితిలో ఉంటున్నావేమో, అయితే నీకు దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఇక నీ మనస్సు మారి నూతనపరచబడి ప్రభువు మీద కేంద్రీకరించబడబోతూ ఉన్నావు. అంతేకాక నత్తివారి యొక్క మాటను దేవుడు స్పష్టం చేయబోతున్నాడు. శరీర సంబంధంగాను, ఆత్మ సంబంధంగాను, మరి ఆయా సామాజిక పరిస్థితులను బట్టిగాను దేవుడు అనేకమైన విషయములను ఆయన తిరిగి సమకూర్చబడబోతున్నాను, నూతన పరిచేదనని, అనేకమైన కార్యాలు చేసేదనని ప్రభు మాట్లాడుతూ ఉండగా, మరి దేనిని బట్టి కలవరపరచబడొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు. కేవలం దేవుని సముఖంలో ప్రార్థించుటకు సిద్ధపడు. దేవుడు తన న్యాయ విధులను మరి తన ప్రజల పక్షానికి జరిగించబోతున్నాడు. ఆయన ప్రతి ఒక్కరి నేత్రములను తెరవబోతున్నాడు. నిజమైనటువంటి తన శక్తి కలిగిన కార్యాలను మరి తన సమాజంలో ప్రభు చేయబోతున్నాడు. కనుక మనం ప్రార్థన చేయాలి, దేవునికి నమ్మకంగా జీవించాలి. నిశ్చయంగా ఆయన బలమైన కార్యాలు మన జీవితాల్లో చేయబోతూ ఉన్నాడు. నీకున్న పరిస్థితులు ఏవైనా కావచ్చు, ఆర్థిక పరిస్థితులైన, అప్పులైనా, ఒకవేళ మోసగించబడుతున్నావేమో, ఒకవేళ అన్యాయం చేయబడుతున్నావేమో, ఇంటి వారి నుండి ఒకవేళ విసర్జించబడుతున్నావేమో, ప్రేమలు కోల్పోయి ఒంటరి స్థితిలో ఉంటున్నావేమో, ఆర్థికంగా చితికిపోయావేమో, అయితే నా దేవుడు మన ప్రభు, మనం ఆరాధిస్తూ ఉన్న యేసయ్య ఆయన నీ జీవితంలో బలమైన కార్యాలిక చేయబోతున్నాడు. నీ కన్నులను, నీ గొంతుకను, నీ నాలుకను, నీ యొక్క చెవులను, నీ ప్రాణాన్ని, నీ యొక్క దేహమును కంప్లీట్గా నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నీ ఆత్మను శుద్ధి చేయబోతున్నాడు. నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటినీ ఆయన సమాధానపరచబోతున్నాడు. శాంతి సమాధానంతో నిన్ను నీ కుటుంబాన్ని ఆయన వర్ధిల్ల చేయబోతుండగా ప్రభు వైపు చూద్దాం. బలమైన కార్యాలు మనందరి జీవితాల్లోనూ ఇక జరుగునుగాక. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం, స్వస్థత, విడుదల, నెమ్మది కలిగినటువంటి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం ప్రభా, చూచివారి కన్నులిక మందంగా ఉండవని ప్రభా, వినువారి చెవులు ఆలకించునని, చంచలి యొక్క మనస్సు ప్రభా జ్ఞానమును గ్రహించునని, నత్తివారి నాలుకలు సడలింపబడునని స్పష్టముగా వారు మాట్లాడుదురని శ్రేష్టమైన రీతిలో నీవు చేసిన ఈ వాగ్దాన ఆశీర్వాదములు యేసునామములో నీ బిడ్డలందరి జీవితంలో దయచేయమని వేడుకుంటున్నాం. అప్పులు, ఆర్థిక సమస్యలను విడుదల దయచే అయ్యా. వివాహాలు కాని వారి జీవితంలో ఇక తండ్రి అద్భుతాలు స్థిరపరచబడును గాక అయ్యా. ప్రతి విధమైన కోర్టు కేసులైనా కొట్టివేయబడాలా అయ్యా. అప్పులు ఇచ్చేవారుగా నీ బిడ్డ లేవనెత్తబడాలా. ప్రతి విధమైనటువంటి డిస్టర్బెన్సెస్ వారి జీవితాల్లో కొట్టివేయబడి ఉన్నతంగా ఆశీర్వదించే కృప నీ బిడ్డలందరి జీవితాలను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. గర్భఫలం లేని వారయ్యా, ఇదిగో ఈ సంవత్సరం వారి గర్భాలు దర్శింపబడును గాక అయ్యా. మంచి బహుమానం, స్వాస్థ్యం, గర్భఫలములను తండ్రి నీ బిడ్డలందరికీ కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. అటు శాపాన్ని బ్రేక్ చేస్తున్నాం ఈ ఉదయకాల సమయం నజరేయుడైన యేసు నామములో నీ బిడ్డలందరి మీద ఉన్నతమైన నీ కృప దిగి వచ్చును గాక. రక్షణ, కాపుదల, భద్రత, సమాధానం నీ బిడ్డలందరికీ ఉదయకాలం కలుగును గాక. వారు చేస్తున్న పనుల్లో, ఈ ఉదయకాల ప్రయత్నాలలో యేసు నామములో నీ హస్తం వారికి తోడై ఉండును గాక. వారందరినీ బలపరిచి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ప్రతి ఒక్కరికి శ్రేష్టమైన వాగ్దానం వారి జీవితకాలం అంతట్లోనూ నెరవేర్చమని, బిడ్డలను ఆశీర్వాదకరంగా ఈ ఉదయకాలం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. గొప్ప సమాధానంతో, సాక్ష్యంతో దేవుడు మిమ్మల్ని అందరినీ నిలబెట్టబోతున్నాడు. ప్రభుకే మహిమ కలుగునుగాక. God bless you.